సో నిన్న ఒక పేషెంట్ చూశాను. ఆ, ఏంటి, చెవులో నొప్పి వస్తుంది, చాలా రోజులుగా చెవులో నొప్పి వస్తుంది. సో ఈఎన్టీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు, దానికి కన్సర్న్ ఇన్వెస్టిగేషన్స్ అయిపోయాయి. సో అండ్ స్లైట్ ఇక్కడ లైట్ సౌండ్ లాగా ఏదో వస్తుంది డాక్టర్ గారు, తిన్నప్పుడు కూడా ఏదో కొద్దిగా క్లిక్ అన్నట్టుగా సౌండ్ వస్తుంది అట్లా. ఇలా మనం చాలా మందిని చూస్తూ ఉంటాం. వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తా ఉన్నాను. సో మీరందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, నోట్లో పళ్ళు కనుక అలైన్మెంటు, సో బయటకు ఉండాల్సింది లోపలికి, లోపలికి ఉండాల్సింది బయటికి, ఆ, లేకపోతే పై పన్ను కింద పన్ను ఒక విధంగా తగలాలనే ఒక నియమం ఉంటుంది. ఇది లేకుండా డిఫరెంట్గా అలైన్మెంట్ అయి ఉన్నట్టయితే, ఇది అలైన్మెంట్లో లేనప్పుడు మనకి పన్ను మీద పన్ను పడి నమిలేటప్పుడు వచ్చే బైటింగ్ ఫోర్సెస్ నార్మల్గా ఉండాల్సినవి అబ్నార్మల్ ఫోర్సెస్ కింద మారతాయి. ఈ అబ్నార్మల్ ఫోర్సెస్ అనేవి ఈ మన టెంపోరోమాండిబులర్ జాయింట్ అంటాం, అంటే మన మోకాల్ జాయింట్ వీటిలాగా ఇది ఒక జాయింట్ ఉంటుంది. ఈ జాయింట్ మీద మనకు అబ్నార్మల్ ఫోర్సెస్ పడ్డప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ నొప్పి వస్తుంది. సో ఇది క్రమంగా టెంపోరోమాండిబులర్ జాయింట్ పెయిన్ కింద మారుతుంది. సో ఈ విధంగా బాధపడే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, మీరు ఏ వయసులో ఉన్నా సరే, మీరు ఇరవయో దశకంలో ఉన్నా, ముప్పై, నలభై, యాభయో దశకంలో ఉన్నా సరే, ఇప్పుడు మనకి అందుబాటులో ఉన్న లేటెస్ట్ ఎలైనర్ ట్రీట్మెంట్తో బ్రేసెస్ అవి కనపడేట్టుగా వేరే వాళ్ళకి కనపడాల్సిన అవసరం లేదు, మనం సిగ్గుపడాల్సిన అవసరం లేదు, లేకపోతే ఫుడ్ రిస్ట్రిక్షన్స్ లేవు. అండ్ ఇదివరకు లక్షల్లో ఉన్న ట్రీట్మెంట్ ఇప్పుడు మనకి బ్రేసెస్ ట్రీట్మెంట్ కాస్ట్లో మన నాగుబండిలో అలైనర్స్ ట్రీట్మెంట్ ద్వారా టీత్ సరిగ్గా సక్రమంగా అలైన్ చేయించుకోవడం ద్వారా మీరు ఈ ప్రాబ్లమ్ని నివారించుకోవచ్చు.